నమస్తే సుజిత గారు, ఎలా ఉన్నారు?
నమస్తే అక్క, చాలా బాగున్నాం అక్క.
మన వాళ్ళకైతే ఈసారి అయితే స్పెషల్ గా రెడీ చేపించినాక దసరాకు వస్తాయి, దివాళీకి వస్తాయి అని చెప్పేసిండ్రు రెండిటికి.
అవును, రెండు విధాలుగా అక్క. అవును, ఎస్
పోయినసారి మహేశ్వరి సిల్క్ లో రిలీజ్ చేసినారు, మరి ఈసారి ఏ దాంట్లో రిలీజ్ చేసినారు?
ఎగ్జాక్ట్లీ. ఈసారి కూడా Maheshwar silk and party wear, ఈ రెండు ఐటమ్స్ మీకు ఈసారి రిలీజ్ చేస్తామండి.
ఓ ఓకే
సో మనకి ఇప్పటి నుంచి అన్ని కొత్త కొత్త డిజైన్స్ అనేది కంటిన్యూ అవుతూనే ఉంటే వస్తూనే ఉంటే నేను వీడియోస్ ఇస్తూనే ఉంటాను.
ఓకే
సో మీకు ఖచ్చితంగా మాక్సిమం సెవెన్ డేస్ లో పార్సల్ రీచ్ అయిపోతుంది.
ఓకే సెవెన్ డేస్ లో మీకు పార్సల్ అనేది రీచ్ అవుతుందంటే చూడండి. ఇంకా థర్టీన్ డేస్ ఉంది, ఫటాఫట్ చూసేద్దాం. ఫస్ట్ క్లాత్ వచ్చేది ఇది.
ఇది మహేశ్వర్ సిల్క్ అక్క.
ఓకే మెష్
మహేశ్వర్ సిల్క్ లో ఇదివరకు మనం కలంకారీ ప్రింట్ కాకుండా ఫ్లవర్ పేస్టింగ్ లో చూసాం కదా. సో ఈసారి వచ్చేసి కలంకారీ ప్రింట్ అనమాట. టూ కలర్ షేడ్ లో ఉన్నాయి అనమాట.
ఓకే చూడండి, టూ కలర్ షేడ్ లో వచ్చేసినాయంట చూడండి.
చూడండి, ఇది వచ్చేసి పళ్ళు.
ఓకే మస్తు ఉంది అసలుకి, ఎంత మంచిగా ఉంది, యూనిక్ ఉంది అసలుకి.
ఎస్ ఎస్ అక్క, ఇది వచ్చేసి దీనికి బ్లౌజ్.
ఓకే దీనికి సంబంధించింది మళ్ళీ బ్లౌజ్ చాలా బాగుంది. పట్టు బార్డర్ టైప్ లోనే మనకు మీడియం వచ్చేసింది బార్డర్ బార్డర్.
ఎస్ అవునక్క, మీడియం అంటే పార్టీ టైప్ కనిపిస్తుంది అక్క.
ఓకే ఇది బాగా షైనబుల్ ఉంది.
సో ఇది వచ్చేసి బ్లాక్ రంగోలీ. ఎస్ అక్క, బ్లాక్ రంగోలీ అని ఉంటుంది. బట్ ఇది మొత్తం సెల్ఫీ వస్తుంది అనమాట. సో fabric కూడా మనకు ట్రాన్స్పరెంట్ కాదు ఇది.
Okay
So normal transparent, full shineable ఉంటుంది క్వాలిటీ అనేది.
okay okay
so ఇది వచ్చేసి చాలా ఎక్సలెంట్ గా ఉంటుంది. ఇది వరకు అయితే యాక్చువల్ గా ఇది అంతకు ముందు ఒక డిజైన్ వచ్చింది, స్టాక్ అవుట్ అయిపోయింది. సో మళ్ళీ అడుగుతున్నారు కనుక సల్ మళ్ళీ రీ వచ్చింది అనమాట.
ఓకే ఓకే
సో ఇది వచ్చేసి పళ్ళు.
చాలా బాగుంది బార్డర్ అండ్ ఇది లైట్ వెయిట్.
ఎస్ ఎస్ అక్క, చూడండి పట్టు శారీ కూడా సెమీ పట్టులా కనిపిస్తుంది అక్క.
మనం అన్ని ఫ్యాన్సీ మోడల్ లో మనకు లైట్ వెయిట్ చూస్తున్నాం.
శారీ కూడా బాగుంటుంది.
చాలా చాలా బాగుంది అసలుకి. నెక్స్ట్ ఇంకోటి కూడా చూసేద్దాం మేడం.
ఇది కూడా మహేశ్వరి అక్క.
మహేశ్వరేనా ఇది కూడా?
ఎస్, ఇది కూడా మహేశ్వరే. బట్ ఈ టోటల్ పిచ్వాయి ప్రింట్ వచ్చేస్తుంది మధ్య మధ్యలో.
వావ్
సో శారీస్ మొత్తం కలంకారీ ప్రింట్ రెండు కలిపి ఈ యొక్క ఈ శారీస్ లో అవైలబుల్ గా ఉంది.
ఓకే
పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది.
ఓకే
బ్లౌజ్ వచ్చేసి ఇది చూడండి
చూడండి బ్లౌజ్ వచ్చేసి మనకి ఎలా ఉందో చూడొచ్చు.
ఇలా వస్తుంది. చిన్నగా ఉంది అనుకోకండి, నేను ఫోల్డింగ్ అనేది దెబ్బ వేసేసాను.
ఓకే ఓకే పెద్దగా ఉంది ఇదైతే మనకు ఫోల్డింగ్ వచ్చేసి.
సో ఇలా వస్తుంది చూడండి పొడుగుగా. చూడండి వన్ మీటర్ బ్లౌజ్ వస్తుంది మీకు.
ఓకే చూడండి నెక్స్ట్ ఇంకోటి కూడా చూసేద్దాం.
పార్టీ వేర్ అన్నాను కదండి, సో పార్టీ వేర్ కూడా వచ్చేసింది మనకి.
బ్లౌజ్ వచ్చేసి
ఇది ఫ్యాండీ ఫ్యాబ్రిక్ వచ్చేసి ఫ్యాండీ పైన వస్తుంది.
okay candy crush
total yes మొత్తం టోటలీ వర్క్ అక్క.
totally work.
Yes, sari totally work వస్తుంది. దీనికి బ్లౌజ్ అనేది ఇలా వర్క్ వస్తుంది అనమాట. బ్లౌజ్ ఏ కలర్ శారీకి ఆ కలర్ వైట్ బేసిక్ ఉంటుంది బ్లౌజ్. బట్ ఇక్కడ డిజైన్ కలర్ అనేది శారీ కలర్ వచ్చేస్తుంది అనమాట టోటల్ సెట్ లో.
కానీ ఇంత వర్క్ ఉన్నా కొంచెం చాలా లైట్ వెయిట్ ఉంది, చాలా లైట్ వెయిట్ ఉంది బాగా.
లైట్ వెయిట్ ఉంటుంది అక్క. శారీ పార్టీ వేర్ టైప్ అనమాట.
క్యాండీ క్రష్ శారీలో మనకు మొత్తం ఇది లెంత్ వచ్చేసి ఎంత ఉంటుంది మరి?
సిక్స్ థర్టీ కట్ అక్క. అంటే ఈ శారీ వచ్చేసి మీకు ఫైవ్ పాయింట్ ఫైవ్ ప్లేస్ ఉంటుంది, వన్ మీటర్ బ్లౌజ్ ఉంటుంది.
Six thirty length. Okay five point five ఉంటదంటే వన్ మీటర్ బ్లౌజ్ ఉంటదంట.
ఎస్, ఇది వచ్చేసి చాలా బాగుంటుంది అక్క.
నెక్స్ట్ ఇంకోటి కూడా చూస్తాం. చాలా స్మూత్ ఉంది ఇదైతే క్లాత్, ఎవ్వరు కానీ తీసుకునేది మస్తు స్మూత్ ఉంది చాలా.
మెత్తగా ఉంటుంది అక్క. ఇది వచ్చేసి ఇది వచ్చేసి రజ్వాడి సిల్క్ అంటారు.
ఓకే, రజవాడి సిల్క్ లో కూడా మంచి ఉంది.
చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది, స్మూత్నెస్. అండ్ ఇందులో ఎలా అంటే స్పెషల్ జరీ బూటీస్ వస్తున్నాయి ఉంటే మళ్ళీ సెల్ఫీ డిజిటల్ ఉంటుంది అనమాట.
మీరు జరీ చూడొచ్చు మీరు ఇక్కడ.
సెల్ఫీ వర్క్, లోపల కూడా సెల్ఫీ వర్క్ వస్తుంది. టోటల్ మీకు బూటీస్ వస్తుంది.
అవునవును,
మళ్ళీ దీంట్లో కూడా మీకు ఈ గ్యాప్ బార్డర్ లో ప్రింట్ సెల్ఫీ వీవింగ్ ఉంటుంది అండ్ బూటీస్ కూడా వస్తుంది అనమాట.
బుట్టీస్ వచ్చినాయి, బాగుంది అసలు. ఇది కూడా చూడండి మనకి ఎలా ఉందో చూడొచ్చు, చాలా చాలా సూపర్ గా ఉంది ఇది కూడా మనకు.
ఇది వచ్చేసి బ్లౌజ్.
నెక్స్ట్ ఇంకోటి కూడా, వా ఇదైతే ఎంత బాగుంది అసలుకి.
ఇంకోటి వచ్చేసి మహేశ్వరి.
ఇది ఏ క్లాత్ అసలుకి?
ఇది కూడా మహేశ్వరి అక్క.
మైసూరేనా?
మీకు ఆల్రెడీ చెప్పాను మహేశ్వరి మన దగ్గర స్టార్టింగ్ ప్రైస్ నుంచి చాలా హెవీ ప్రైస్ వరకు ఉన్నాయి. బట్ ఇది క్వాలిటీ వైజ్ ఉంటుంది, చాలా బాగుంటుంది, డిఫరెంట్ గా ఉంటుంది, కొంచెం పార్టీ వేర్ అఫీషియల్ లా కనిపిస్తుంది అనమాట. ఈ sarees లుకింగ్ చాలా లైట్ వెయిట్ ఉంటుంది, స్మూత్నెస్ కూడా ఉంటుంది అనమాట.
బాల్ లైట్ వెయిట్ అసలుకి, Elephant.
Elephant, only elephant.
Wow చూడండి నెక్స్ట్ వచ్చేసి మస్తు ఉంది అసలు నిజంగా చాలా చాలా బాగుంది, సాఫ్ట్ గా ఉంది.
ఇది వచ్చేసి బ్లౌజ్.
మళ్ళీ దాంట్లో కలర్స్ కూడా ఉన్నాయా?
కలర్స్ అండి, ప్రతి దాంట్లో కలర్స్ అవైలబుల్ అండి.
దీ దీంట్లో కొంతమంది అడుగుతుంటారు మీ దాంట్లో యూనిఫామ్ శారీస్ ఉన్నాయా, అలాంటి శారీస్ ఉన్నాయా?
మహేశ్వరిలో ఎక్కువ ఎస్ ఎస్ మన దగ్గర అవి కూడా ఉన్నాయి అక్క.
ఓకే,
మనకి గ్రూప్ కి కావాల్సిన శారీస్ కావాలనుకునండి, గ్రూప్ అయితే చూడండి మినిమం టెన్ పీస్ బెండల్ ఉంటుందండి.
వాళ్ళు మినిమం ఎన్ని ఆర్డర్ పెట్టుకోవాలి యూనిఫామ్ శారీస్?
సో ఆ మినిమం అయితే టెన్ కంపల్సరీ తీసుకోవాల్సి ఉంటుంది.
ఓకే
మిగతా దానిపైన ఇంకా మీకు ఎన్ని అంటే అన్ని అవైలబుల్ అనమాట.
ఓకే చూడండి పైన కింద మీరు చూడొచ్చు చిన్న బార్డర్స్ వేపించినారు వీళ్ళు, పెద్ద బార్డర్ లేకుండా చిన్న బార్డర్ అనేది మంచి యూనిక్ ఉంది అసలుకి.
ఎస్, సింపుల్ గా ఉంటుంది.
మనకు పెద్ద బార్డర్లు పోయినాయి, చిన్న బార్డర్లు వచ్చినాయి.
ఇది వచ్చేసి బ్లౌజ్ వచ్చేసి.
ఎవరికి ఎట్లా నచ్చితే అట్లా, రియల్ చెప్పాలంటే.
ఎస్ అక్క,
ఓకే నెక్స్ట్ ఇంకోటి కూడా, ఈ క్లాత్ పేరు ఏంటి అసలు?
శివగామి అక్క.
శివగామి.
ఎస్,
అబ్బో బాహుబలి గుర్తు రావాలి జనాలకి.
శివగామి సిల్క్ అంటారు అక్క దీన్ని.
శివగామి సిల్క్ గుర్తు పెట్టుకోండి.
సో ఇది ఎట్లా అంటే సెల్ఫీ లోపల బాక్స్ టైప్ వస్తుంది అక్క, వీవింగ్ లోపల వీవింగ్ అనేది టోటల్ బాక్స్ లా కనిపిస్తుంది. మనకు పైన డిజిటల్ ప్రింట్ ఉంటుంది, స్మాల్ బార్డర్ అన్నమాట.
ఓకే,
చాలా అంటే చాలా స్మాల్ బార్డర్ వస్తుంది, చాలా బాగుంటుంది.
ఈ స్మాల్ బార్డర్స్ బాగా హైలైట్ ఇచ్చినారు.
లైట్ కలర్స్ అన్ని ఇందులో
అది కాక బార్డర్స్ కి ఏం డిజైన్స్ హై లేకున్నా కూడా ఇవి ఎంతో లుక్ ఇస్తుంది.
లుకింగ్ కనిపిస్తుంది. ఎస్ ఎస్ శారీ కూడా చాలా లుకింగ్ కనిపిస్తుంది అక్క.
ఓకే చూడండి మనకు బ్లౌజ్ వచ్చేసి సింపుల్ ఇచ్చిండ్రు.
చూడండి, ఇది వచ్చేసి బ్లౌజ్.
మళ్ళీ మనకు ఇంకోటి వచ్చేసి
మహేశ్వరిలో బర్డ్స్ అనుక,
ఓకే బా మళ్ళీ మనకు ఇంకొక cloth Maheshwari silk starting price ఎలా ఉంది?
మహేశ్వరిలో కొత్త design. త్రీ ఫిఫ్టీ నుంచి స్టార్టింగ్ అక్క మన దగ్గర.
ఓకే, మూడు వందల యాభై రూపాయల నుంచి స్టార్టింగ్ ఉంది చూడండి.
ఎస్ ఎస్
ఓకే చూడండి మనకు బర్డ్స్ వచ్చేసి మళ్ళీ దాంట్లో మనకు కాంబినేషన్ వచ్చేసి బ్లాక్ పళ్ళు.
బ్లాక్ లో వచ్చేస్తుంది.
చూడండి పళ్ళు కూడా ఎంత బాగుంది అసలుకి.
ఎస్,
దీని బ్లౌజ్ వచ్చేసి మళ్ళీ మనకు ఇలా వచ్చేసి.
ఇలా చూడండి, ఇలా వస్తుంది.
ఓకే నెక్స్ట్ ఇంకోటి కూడా చూసేద్దాం మళ్ళీ మనం. మీ దగ్గర తీసుకోవాలంటే మినిమం బడ్జెట్ ఎంత ఉండాలి మరి?
మినిమం అడ్జస్ట్ అనేది పదిహేను వేలు అక్క మన దగ్గర.
పదిహేను వేల పదిహేను వేలు.
పదిహేను వేలు పెట్టుకోవాల్సి ఉంటుంది.
మరి క్యాష్ ఆన్ డెలివరీ ఉందా మన వాళ్ళకి?
క్యాష్ ఆన్ డెలివరీ అంటే ఫైవ్ థౌసండ్ ముందుగా పేమెంట్ చేయాల్సి ఉంటుంది. మిగతా పదిహేను మిగతా పదివేలు మీ ఊరి ట్రాన్స్పోర్ట్కి వచ్చిన తర్వాత పే చేయొచ్చు. ట్వంటీ థౌసండ్ తీసుకున్నా కూడా మీరు ఐదు వేలే పే చేయాల్సి ఉంటుంది.
ఓకే ఇరవై వేలు తీసుకున్నా మీరు ఐదు వేలు పేమెంట్ చేస్తే చాలంట చూడండి.
అట్లా
మళ్ళీ నెక్స్ట్ ఇంకోటి కూడా చూసేద్దాం మళ్ళీ మనం. వా ఇది కూడా బాగుంది.
డిజిటల్ ప్రింట్. ఇది వచ్చేసి ప- పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది మీకు.
ఓకే, ఇలా ఉంది. బ్లౌజ్ మీటర్ ఉంది బాగా అసలు మనం.
ఖచ్చితంగా అండి, ప్రతి దానికి, ఎందుకంటే కొంచెం మనకి లుకింగ్ కనిపించడానికి కావాలి కదా అక్క.
ఉమ్,
ఈ శారీ మీది విస్కోస్ అండి, మీనా- మీనా బజార్ అంటారు, విస్కోస్ బార్డర్ బ్లౌజ్ పీసెస్ ఇప్పుడు ట్రెండింగ్ లో నడుస్తుంది కదా.
ఉమ్, ఉమ్.
సో ఇది వచ్చేసి మీకు వన్ మీటర్ బ్లౌజ్ వస్తుందండి. ఇది విస్కోస్ వస్తుంది, జార్జెట్ పైన వీవింగ్ వస్తుంది.
విస్కోస్ వీవింగ్ ఇది.
సో ఇది టోటలీ జరి వీవింగ్ వస్తుంది మనకి.
ఓకే, viscose weaving.
చూడండి, total Paris type same. ఇది అయితే సేమ్ మనకు పట్టు, మన పట్టు బేసిక్ పైన కనిపిస్తుంది శారీ చూడడానికి. మన semi పట్టు అనేసి కూడా మనం సేల్ చేసుకోవచ్చు అనమాట ఈ పేరు మీతోటి.
Okay
మీరు వీటికి మీకు ఆల్రెడీ లట్కన్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి.
ఓకే సెమీ పట్టు
మీరు మన సేమ్ మనం ఈ లట్కన్స్ మనం చేయించుకోవాల్సిన అవసరం కూడా లేదు.
చూడండి ఇలా. లేదు, బట్ బాగుంది, స్మూతీగా ఉంది.
ఫ్యాబ్రిక్ కూడా చాలా ఎక్సలెంట్ గా ఉంటుంది అనమాట, స్మూత్ గా ఉంటుంది.
విస్కోస్ అంటేనే కలర్ పోవడం అది చాలా మంది డౌట్ ఉంటది, అంటే కలర్ పోతుంది అనే డౌట్ ఉంటుంది.
ఏం లేదు లేదు లెస్, కానీ మీకు ఏ కలర్ పోదండి. మీరు నేను ప్రతి మా షాప్ లో ఏ ఐటమ్ అయినా సరే మీరు తీసుకోండి, హ్యాండ్ వాష్ చేసుకోవచ్చు అండ్ మిషన్ వర్క్ మిషన్ లో కూడా మీరు పిండేసుకోవచ్చు.
మీ ఇష్టం, బండకేసి ట- దబ్బ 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 వేయండి, కలర్ పోయింది అనుకో మళ్ళీ రిటర్న్ చేయండి,
ఎలాంటి ప్రాబ్లం లేదు, ఎలా వేసినా పర్లేదు. మీకు మీకు అలసిపోయేది మీరే కన్నా చీరకైతే ఏం కాదు.
అంత గ్యారంటీస్ ఉందండి.
<laughs> చూడండి, ఇలా వచ్చేస్తుంది కలంకారీ ప్రింట్ అక్క.
ఓకే చూడండి, నెక్స్ట్ వచ్చేసి ఇది ఏది ఇది ఏది క్లాత్?
ఇది వచ్చేసి మహేశ్వర్ సిల్క్ అక్క.
ఓకే, మహేశ్వరి సిల్క్ అంటే చూడండి,
ఎస్ ఎస్ ఇది కూడా మహేలో వచ్చేస్తుంది, కలంకారీ ప్రింట్ అన్నమాట, హంసలు వచ్చింది.
ఎవర్ గ్రీన్ బోర్ కొట్టింది జనాలకి, మాకు చూయించేతోళ్ళకు బోర్ కొట్టదు అండ్ చూసేతోళ్ళకు బోర్ కొట్టింది రీజన్ అదైతే.
బ్లౌజ్ చూడండి,
మూ గత మూడేళ్ళుగా మా ఎంపడు ఉండేది, మీ ఎంపడు ఉండేది.
అదే అవును కలంకారీ ప్రింట్ అక్క. ఇది వచ్చేసి డోలా ఫ్యాబ్రిక్ అంట.
ఓకే, డోలా ఫ్యాబ్రిక్.
డోలా ఫ్యాబ్రిక్ మీద కాంజీవరం బార్డర్.
Okay
కొంతమందికి ఇంకా ఇష్టపడుతున్నారు కాంజీవరం బార్డర్. సో వాళ్ళందరి కోసం కూడా పర్లేదండి, మీరు ఎంత ఎన్ని రోజుల కావాలన్నా కూడా మీకోసం కాంజీవరం బార్డర్ తీసుకొస్తాను.
ఓకే చూడండి, మనకు బాందిని టైప్ లో మనకు కంచివరం బార్డర్ మనకి హైలైట్ ఇచ్చిండ్రు వాళ్ళు, మనకి మంచిగా ఉంది.
ఇది వచ్చేసి డిజైన్. ఎస్ అక్క, ఇప్పుడు నార్త్ గానీ మన సౌత్ కూడా ఎక్కువ రెడ్ గ్రీన్ కాంబినేషన్ లో యూనిఫామ్ బేసిక్ అడుగుతూ ఉంటారు కదా, సో వాళ్ళందరికీ అలా బాగుంటుంది అనమాట.
ఆ వాళ్ళ. ఓకే, నెక్స్ట్ ఇంకోటి కూడా చూసేద్దాం మళ్ళీ మనం.
ఇది క్రష్ అక్క, మనకి ఆ ముగ్ధ ఫ్యాబ్రిక్, ముగ్ధ క్రాష్,
ఓకే, క్రష్. ఇక్కడ ఇక్కడ చూడండి, ముగ్ధ ఫ్యాబ్రిక్ లో ముగ్ధ క్రష్.
ముగ్ధ ఫ్యాబ్రిక్ ఇది వచ్చేస్తుంది.
ఓకే, క్రష్.
దీంట్లోనే క్రష్ లాగా సన్నగా క్రష్ వస్తుంది. ఈ ఒక బార్డర్ మాత్రం హెవీ క్రష్ వస్తుంది అనమాట.
ఓకే, పైన కింద టూ.
అట్లా మీరు దీనికి రోలింగ్ చేసుకోవాలి అలా అని ఏమీ లేదు, మీరు హ్యాండ్ వాష్ చేసుకోవచ్చు, హ్యాండ్ గా పిండేసుకోవచ్చు అనమాట ఇవి.
ఓకే, పళ్ళు వచ్చేసి చూడండి మళ్ళీ మనకు, అండ్ బ్లౌజ్ కూడా మీరు చూడొచ్చు.
అండ్ బ్లౌజ్
బ్లౌజ్ బాగున్నాయి అన్ని, మనకు మంచిగా కుట్టించుకునే లెవెల్లోనే ఉన్నాయి.
ఎస్ ఇది వచ్చేసి ప్యారెట్ లో మనకి ఈ మోడల్ లో ఇప్పుడు చాలా మంది వీవింగ్ ప్యారెట్స్ వస్తుంది.
ఓకే,
ఇప్పుడు మనకు ఫస్ట్ లో ఇక్కడ కేవలం ఫ్లవర్ బేసిక్ లో వచ్చేసేది, ఇప్పుడు మనకు గ్యాప్ ఫ్లవర్ టైప్ వస్తుంది, ఫ్లవర్స్, బర్డ్స్, ఎలిఫెంట్స్ ఇలా వస్తున్నాయి అనమాట. సో ఆ మోడల్ లో ఈ శారీస్ అన్నమాట.
ఓకే, బా
చూడండి గ్యాప్ మంచి టూ ప్యారెట్స్ అన్నమాట. చూడండి చాలా బాగుంది మీకు. చూడండి మా చక్కగా అంటే చాలా చాలా చక్కగా కలంకారీ కూడా మీనాకారి కలంకారీ ఇచ్చారు. మనకు బార్డర్ వచ్చేసి మీనాకారి కలంకారీ చాలా బాగుంటుంది అక్క.
మీనాకారి కలంకారీ చూసినాం అనుకో మంచిగా ఉంటాయి మనకు, అసలు బాగుంటాయి.
చూడండి
కలంకారీలో చాలా రకాలు ఉంటాయి మనకు, మనుషులు ఉండేటివి, పక్షులు ఉండేటివి, దాంట్లో జంతువులు ఉండేటివి, రకరకాలు ఒక పూలు ఉండేటివి కూడా మనకు ఉంటాయి దీంట్లో.
ఎస్
చూడండి, ఇవి ఫ్లవర్ ఉండేది కలంకారీ.
ఎస్ అక్క, ఇది వచ్చేసి డోలా అక్క.
ఓకే, డోలాలో.
డోలా, డోలాలో ఈ ఒక కలంకారీ ప్రింట్ తోటి ఇది వచ్చేసింది అనమాట.
ఓకే చూడండి, డోలా వచ్చేసి మళ్ళీ.
దీని బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది.
ఓకే చూడండి, కలర్ కాంబినేషన్ దీంట్లో ఒక్కొక్క దానికి ఎన్ని ఎన్ని సెట్లు ఉన్నాయి?
ప్రతి చూడండి డోలా కొన్నిట్లో eight six maximum eight six ఉంటాయి చాలా వరకు. ఒకవేళ బాక్స్ ఐటమ్ కావాలంటేనే బాక్స్ ఐటమ్ లోనే కొంచెం హెవీగా అంటే పది పన్నెండు అలా కూడా ఉండొచ్చు.
ఓకే
బట్ వీటిలలో మీకు ఏవైనా సరే ప్యాంట్స్ ఇప్పుడు నేను చూపించే వాటిలో సిక్స్ టు ఎయిట్ వరకే ఉంటాయి అనమాట colours.
okay six to eight వరకు ఉన్నాయంటే నేను ఇప్పుడు మాట్లాడేది కాదు. ఈ చీర మాత్రం కొత్తగా పర్చేజ్ చేస్తున్న ఎవరైనా, నా యూట్యూబ్ ఛానల్ చూస్తున్న ఎవరైనా ఫుల్ ఫిల్ గా సాటిస్ఫాక్షన్ అయితే ఈ sarees మాత్రం చాలా ఎంత బాగుందంటే ఇదైతే మహేశ్వరి సిల్క్ లో దీంట్లో మీరు త్రిబుల్ ప్రాఫిట్ పెట్టుకున్నా మీకు హ్యాపీగా మీకు ప్రాఫిట్ అనేది ఈజీగా సేల్ అవుతాయి.
ఎస్ అక్క, ఎస్ అక్క, చాలా బాగుంది చూడండి. చూడండి ఖచ్చితంగా వస్తుంది అక్క. చూడండి మెత్తగా ఉంటుంది.
క్లాత్ కూడా చాలా యూనిక్ ఉంది. ఇది మనకు అంత పట్టు క్లాత్ కి సంబంధించిన దాంట్లో ఉంది. ఇదైతే మనకు చాలా బాగుంది.
అవునక్క,
నెక్స్ట్ ఇంకోటి కూడా చూసేద్దాం మళ్ళీ.
వచ్చేసి బ్లాక్ అన్నమాట, బ్లాక్ మహేశ్వరి.
ఇది బ్లాక్ మహేశ్వరి, నేను ఫస్ట్ టైం వింటున్నా.
ఎస్, అంటే దాని అర్థం దేని అంటే ఇందులో కలర్ కాంబినేషన్ సేమ్ అయినా కానీ ప్రతి కలర్ లో కొద్దిగా మనకు బ్లాక్ అనేది మిక్స్ అయి ఉంటుంది మనకి.
ఓకే,
అంటే ఇప్పుడు బ్లాక్ రంగోలీ ఎలా వస్తుంది శారీ లాగా, అలాగే ఈ విధంగా మహేశ్వరిలో ఇట్లా బ్లాక్ అండ్ కలర్స్ అన్ని మిక్స్ లో అన్ని కలర్స్ లో బ్లాక్ మిక్స్ అయిపోతుంది.
ఇది షైనింగ్ ఉంది అసలుకి.
షైన్ కొద్దిగా వస్తుంది అక్క, లైట్ గా షైన్ కూడా వస్తుంది అనమాట.
ఓకే, ఇది షైనింగ్ ఉంది మనకు. ఇంతవరకు మనము మహేశ్వరిలో కాటన్ చూసినాం మనము.
ఎస్ ఎస్ ఉండదు,
కాటన్ మనకు షైనింగ్ ఉండదు, ఇది లైట్ వెయిట్ ఉంది అండ్ షైనింగ్ కూడా ఉంది.
షైనబుల్ ఉంటుంది. ఇది వచ్చేసి చూడక్క,
వా బ్యూటిఫుల్ పిక్ అసలుకి, పిక్ మాత్రం సూపర్ గా ఉంది అసలు.
ఇది వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేసింది.
చూడండి, పడవల ఇది కట్టుకొని పడవలో తిరగండి అంటే తిరగండి అసలుకి ఎవరైనా కానీ మీరు.
ఎస్ అక్క,
నెక్స్ట్ ఇంకోటి కూడా చే చూద్దాం.
ఇది చూడండి, ఇది కూడా చాలా బాగుంటుంది అక్క. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది. సిల్క్ బేసిక్ శారీ వచ్చేసి సిల్క్ బేసిక్ అక్క.
ఇది సిల్క్ బేసా? ఓకే, నీట్ గా మనకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు సుజాత గారు.
మీకు డిఫరెంట్ బ్యాంగిల్స్
చూడండి ఎలా ఉన్నాయి.
ఇది వచ్చేసి పళ్ళు, మీకు బ్యాక్ వచ్చేసి బ్లౌజ్ వస్తుంది.
ఓకే, బ్లౌజ్ వచ్చేసి. నెక్స్ట్ ఇంకోటి కూడా చూసేద్దాం. వా ఎంత బాగుంది ఇదైతే, సాఫ్టీగా ఉంది ఇది.
ఇది కూడా మహేశ్వరి సిల్క్ అక్క, మెత్తగా మహేశ్వరి సిల్క్ అక్క, అందుకే సాఫ్ట్ గా ఉంది.
ఓకే,
<laughs> ఇది వచ్చేసి కలర్
కానీ కొన్ని ఫ్యాబ్రిక్స్ మహేశ్వరిలో మనకు సాఫ్టీగా ఉన్నాయి అండ్ షైనింగ్ కూడా ఉన్నాయి మనకు.
షైనబుల్ కూడా. అవును చూడండి,
చూడండి, మహేశ్వరి సిల్క్ అంటే మనం యాభై అని కూడా ఒకటే రకంగా ఊహించుకోద్దని. దీంట్లో ఎన్ని రకాలు ఉన్నాయి ఇప్పటి వరకు మనం సిక్స్ టైప్ ఏమో చూసాం దీంట్లో వచ్చేసి.
ఇంకా చాలా చాలా వెరైటీస్ ఉన్నాయి మన దగ్గర అందులో. చూడండి ఎలిఫెంట్ డిజిటల్ లో ఇప్పుడు ఇది మళ్ళీ ట్రెండింగ్ లో వచ్చేసింది.
ఓకే, అమ్మో వెంకన్న,
మళ్ళీ మళ్ళీ అడుగుతున్నారు, స్టాక్ అయిపోతుంది, మళ్ళీ రీస్టాక్ వస్తుంది. ఎవరికి కావాలంటే వాళ్ళు ఎంత త్వరగా బుక్, ఇందులో మాత్రం ఫాస్ట్ ఫాస్ట్ బుకింగ్ చేసుకున్న వాళ్ళకే అవైలబుల్ గా ఉంటుంది.
ఈ చీరలు
నేను ఫాస్ట్ ఫాస్ట్ చెప్తున్నా, ఎందుకంటే త్రీ టైమ్స్ అయిపోయి మళ్ళీ త్రీ టైమ్స్ కంప్లీట్ అయినాయి, మళ్ళీ వచ్చాయి. మళ్ళీ ఎంత ఫాస్ట్ బుకింగ్ చేసుకుంటే అంత ఫాస్ట్ దొరుకుతుంది.
ఎలిఫెంట్, ఇది దేని పేరు వచ్చేసి
Yes, elephant sorry digital georgette.
digital Digital georgette అంటున్నాం.
Yes, ఇది
ఓకే, ఈ డిజిటల్ జార్జెట్ వచ్చేసి మనకు ఈ క్లాత్ వచ్చేసి మినిమం బాగా పెట్టుకొని అమ్మొచ్చు పైసలు కదా.
ఎస్ అక్క, ఇది వచ్చేసి ఆరి వర్క్ అక్క.
ఆరి వర్క్.
మొత్తం డిజిటల్ డిజిటల్ జార్జెట్ ఫ్యాబ్రిక్ వచ్చేసి. బట్ ఇలా ఏంటంటే ఆరి వర్క్, ఆరి వర్క్ అంటే దీనిపైన స్టోన్ టైప్ వస్తుంది, పైపింగ్స్ వస్తాయి అనమాట. సో పైపింగ్ మొత్తం హ్యాండ్ మేకింగ్ అయి ఉంటుంది. మధ్యలో మళ్ళీ మీకు వచ్చేస్తుంది సార్, అవన్నీ మిర్రర్స్ వస్తాయి అనమాట. మీకు digital print and three D colours వస్తుంది. మీకు బార్డర్ చూడండి, మన హ్యాండ్ మేకింగ్ ఎట్లా మనం బ్రష్ తో ఎలా వేస్తే ఎలా వచ్చేస్తుందో మన ప్రింటెడ్ కూడా అలాగే ఉంది చూడండి.
ఓ వావ్, అలా వచ్చింది ఇదైతే సూపర్ కూడా ఉంది అసలు.
ఇది వచ్చేసి బ్లౌజ్.
ఓకే, బ్లౌజ్ వచ్చేసి బ్లూ. మళ్ళీ మనకు దీంట్లో వచ్చేసి బ్లౌజ్ చూసిద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ చూడండి, ఇది సూపర్ ఉంది.
ఎస్,
ఇది కట్ బార్డర్ వచ్చేసింది హ్యాండ్స్ కి అండ్ బ్యాక్ నెక్ కి, అండ్ బుట్టాస్ కూడా వచ్చేసినాయి.
ఇది బుట్టాస్ కూడా వచ్చినాయి అక్క. బ్లౌజ్ కూడా మీకు వన్ మీటర్ ఉంటుంది ఇంట్లో.
ఓకే ఓకే,
ఇది వచ్చేసి మీకు శారీ కూడా చూడండి చాలా బాగుంటుంది, ఫ్యాన్సీ.
ఇది కూడా క్రషే కదా?
ఆ ఎస్, క్రష్ అక్క. ఇది కూడా స్పేస్ సిల్క్ టైప్ లో వస్తుంది.
ఓకే, ఇది ఓకే ఓకే, స్పేస్ సిల్క్ అంటే చూడండి ఇదైతే.
క్రష్ స్పేస్ సిల్క్ ఇది ఫ్యాబ్రిక్. దీంట్లో మీకు స్పేస్ సిల్క్ లో ఇది మీకు బార్డర్ వస్తుంది అన్నమాట, ఎంబ్రాయిడింగ్ వర్క్. ఇది చాలా సింపుల్ గా ఉంటుంది, కట్టుకోవడానికి పార్టీ వేర్ టైప్ ఉంటుంది అండ్ సింపుల్ గా ఉంటుంది. ఇట్లా బిగ్ బార్డర్స్ ఉంటున్నాయి.
ఇట్లాంటివి పెట్టుకుంటే అమ్ముడు కూడా ఈజీగా అమ్ముడు పోతే మనకి క్రష్ వచ్చింది మళ్ళీ ఇది.
ఎస్ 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 అక్క, చాలా బాగుంటుంది ఈ డిజైన్ కూడా.
అవును, చాలా బాగుంది.
మనకు లుకింగ్ కట్టుకుంటే కూడా చాలా అఫీషియల్ గా ఉంటుంది అక్క.
ఓకే, పార్టీ వేర్ sarees అంటే party wear sarees.
so space silk లోనే మళ్ళీ ఇంకోటి ఏంటంటే స్మాల్ బార్డర్.
ఓకే,
మీకు ఇంతసేపు బిగ్ బార్డర్ చూపించాను కదా, సో ఇందులో కూడా స్మాల్ బార్డర్. కొంతమందికి ఇష్టపడతారు బార్డర్ పెగ్స్, కొంతమంది స్మాల్ కదా. సో ఎవరికి ఆప్షన్ ఉంటే వాళ్ళకనమాట. ఫ్యాబ్రిక్ కూడా చూడండి, బ్లౌజ్ కూడా టోటల్ వచ్చేస్తుంది ఫ్లవర్ చూడండి, చాలా ఎక్సలెంట్ గా ఉంది.
బాగుంది క్లాత్ అయితే, ఫ్యాబ్రిక్ కూడా మనకు చాలా బాగుంది. నెక్స్ట్ దీనికి సంబంధించిన శారీ చూసేద్దాం.
శారీ వచ్చేసి ఇదనమాట. ఎందుకంటే శారీ లైట్ కలర్స్ వస్తుంది, బ్లౌజ్ అనేది మీకు డార్క్ వస్తుంది అనమాట.
వా, ఓకే, ఈ బ్లౌజ్ ఇక్కడే ఉందిగా.
ఎస్ ఎస్,
ఓకే, నెక్స్ట్ ఇంకోటి కూడా చూసేద్దాం. ఇది ఎంత బాగుందంటే అంత బాగుంది అసలు.
ఇది కూడా చాలా ఎక్సలెంట్ గా చూడండి.
ఇది ఏ క్లాత్ అసలు సుజాత గారు?
ఇది చూడండి చాలా టెంపుల్. ఇది వచ్చేసి క్యాండీ మీదకి వస్తుంది అక్క, క్యాండీ మీదకి వస్తుంది.
ఓకే, క్యాండీ. మనకు చాలా మంది చూస్తుంటారు సూరత్ వచ్చిన వాళ్ళు చాలా మంది కన్ఫ్యూజన్ కన్ఫ్యూజన్ అవుతుంటారు. వాళ్ళకల్లా ఒక సమాధానం చెప్తారు. చాలా మంది రావడానికి ఇబ్బంది పడుతుంటారు, సూరత్ అంటే మోసం అలాంటి అలాంటి వాళ్ళకి నీ సమాధానం ఏంటి చెప్పు.
ఎస్ అవును అక్క, నేను వాస్తవానికి చెప్పాలి అంటే మోసం అనేది మనతోటే ప్రారంభమవుతుంది.
ఉమ్, ఉమ్,
ఎందుకు అని అంటే మనం ఒక వస్తాము కొన్ని ప్లేస్కి వచ్చే ముందు మనం కొన్ని డీటెయిల్స్ పూర్తిగా తెలుసుకోకముందుకే వచ్చేస్తాం.
ఉమ్,
అలా కాకుండా మీరు కొన్ని మీరు ఎలాగో వీడియోస్ చూస్తున్నారు, మన వీడియోస్ వస్తూనే ఉన్నాయి అంటే నాదనే కాదు, మీరు ఏ వీడియో అయినా చూసేసుకోండి, వద్దనట్లేదు.
ఉమ్, హా, ఉమ్, ఉమ్,
మీకు ఎక్కడైతే నచ్చుతుంది ఆ ట్రస్టెడ్ అని మీకు అనిపిస్తుందో అప్పుడు ఆ ట్రస్టెడ్ కంపెనీ నెంబర్స్ తీసుకోండి.
ఉమ్, ఉమ్,
మీరు వచ్చే ముందు వాళ్ళ కాంటాక్ట్ అవ్వండి. మీరు ఆటో ఎక్కగానే మేడం నేను ఇక్కడ హోల్సేల్ తీసుకెళ్తారా అండి అనగానే మీరు వాళ్ళతో వెళ్ళొద్దు. ఎందుకు అంటే వాళ్ళతో వెళ్ళడం వల్ల ఏమవుతుందంటే వాళ్ళు కమిషన్ బేసిక్ పైన ఉంటారు కనుక మీరు వంద రూపాయల చీర కూడా యాభై రూపాయల యాభై రూపాయల చీర కూడా వంద రూపాయలు కొనాల్సి వస్తుంది.
ఉమ్,
ఇంకొకటి ఏంటంటే ఇగో ఈ శారీ చూపిస్తారు అక్క, ఈ వంద రూపాయలే తీసేసుకోండి అంటారు.
ఉమ్, ఉమ్,
సో ఈ మనం ఒక్కసారి ఆలోచించాలి, ఇంత మంచిగా ఉన్న చీర వంద రూపాయలకి ఎలా ఇస్తున్నారు?
ఉమ్, ఉమ్. అంతేలే, అంతే.
ఒక్కసారైనా మనం ఆలోచించాలి కాక. అది మెయిన్ ఇంపార్టెంట్. ఎందుకు అంటే వాళ్ళు చూపించడానికి మీరు ఇంత ఇంత మంచిగా ఉన్నాయని చూపిస్తారు.
ఉమ్, ఉమ్.
మనం ఏం చేస్తాం, బాగుంది వంద రూపాయలకి ఇక్కడ అంత మంచిగా దొరుకుతున్నప్పుడు ఎందుకు మనం ఇక్కడే తీసేసుకుంటామని ఇక్కడ తీసేసుకుంటాం. వాళ్ళకి ఇది వంద రూపాయలకి రానప్పుడు వాళ్ళు మీకు ఎలా ఇస్తారు అక్క?
అంతేలే, కరెక్ట్లే. ఆ, అంతే, అదైతే రైట్ అసలుకి.
అదేనే కదా. ఆ మరి అందుకని అది కొంచెం మీరు ఆలోచించుకొని ఎక్కడే వీళ్ళు తక్కువకే చెప్తున్నారు కదా అనేసి కాదండి, ఫ్యాబ్రిక్ చూడండి.
చూడండి మనకు. ఉమ్, ఉమ్. ఓకే.
ఫ్యాబ్రిక్ చూసి ఫ్యాబ్రిక్ బట్టి మీరు మీరు ఎక్కడైనా సరే పర్చేస్ చేసుకోండి. ఎవరైనా సరే ఇక్కడ తక్కువ ఉందనేసి అక్కడ తక్కువ ఉందనేసి దళాలు ఏమంటే దయచేసి వెళ్ళొద్దు.
ఉమ్,
మీరు వచ్చే ముందు సరే మీరు కాంటాక్ట్ అయ్యారు అనుకోండి, మీరు మేడం మీకు పలానా రోజుకి వస్తున్నామంటే మీరు ఆ రోజు వరకు రండి, మేము లొకేషన్ షేర్ చేస్తాము.
ఉమ్.
లేదు అనుకుంటే మీకు ఫోన్ ఫోన్ నెంబర్ ఇస్తామండి, మాకు కొత్త మేము రాలేము అంటే మేము అబ్బాయినైనా ఎవరినైనా మీరు అడ్రస్ లొకేషన్ షేర్ చేస్తే మేము అడిగి పంపిస్తాము.
వావ్, ఈ శారీ మాత్రము జెరీ లైన్స్ వచ్చింది. ఇది అయితే మనకు టోటల్ గా చాలా పట్టు బేసిక్ టైపు ఏకదమ్.
చాలా బాగుంటుంది అక్క, పట్టు బేసిక్ టైప్, టోటల్ వీవింగ్.
ఇదైతే మీకు ప్రాఫిట్ తెచ్చు తెచ్చేదే శారీ ఇది. ఇది ఇది ఏది అసలు శ్రీవల్లి అంట చూడండి.
దీని వచ్చేసి శ్రీవల్లి అక్క,
అసలుకి శారీ మీరుకి ఎంత పద్దెనిమిది వందలు, పంతొమ్మిది వందలు, పదిహేడు వందలు అయితే మినిమం పెట్టుకోవచ్చు మీరు ఈ శారీకి.
పెట్టుకోవచ్చు అక్క, పెట్టుకోవచ్చు ఈజీగా, చాలా బాగుంటుంది అక్క.
ఈడ పడేది మీకు చాలా తక్కువ పడుతది. బట్ ఈ క్లాత్ అట్లనే ఉంది, ఇది లుక్ లుకింగ్ అట్లుంది అసలు.
చూడండి బ్లౌజ్ లుకింగ్ కూడా అలా ఉంది, ఫ్యాన్సీ ఐటమ్ టైప్.
అవునవును, పట్టు క్లాత్ ఫ్యాబ్రిక్ సంబంధించింది అబ్బా ఇది కూడా.
ఇది వచ్చేసి డోలా అక్క, డోలా రీకో, రీకో
నెక్స్ట్ డోలా, ఇది డోలా డోలా రీకోన్ అంట చూడండి ఇదైతే మనకు.
కలంకారీ ప్రింట్.
ఓకే, కలంకారీ ప్రింట్ అంట చూడండి మనకు.
ఇది వచ్చేసి లాస్ట్ డిజిటల్ అక్క,
వా, చాలా మంది ఎదురు చూస్తున్న చెక్స్ అసలుకి.
చాలా అంటే చాలా. ఫ్యాబ్రిక్ వచ్చేసి లోటస్ ఫ్యాబ్రిక్ అంటాము, కానీ ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది.
ఓకే
టోటల్ చెక్స్ అనమాట.
ఓకే
పైన హాఫ్ అండ్ హాఫ్ చెక్స్ ఉంటుంది, కింద మీకు బెంటెక్స్ బార్డర్ వచ్చేసి డిజిటల్ ప్రింట్ అనేది వస్తుంది అనమాట.
ఓకే
చాలా చాలా బాగుంటుంది శారీ. ఇందులో కలర్స్ కూడా చాలా బాగున్నాయి, అన్ని లైట్ కలర్స్, కలర్స్ కూడా చాలా బాగున్నాయి, చాలా ఎక్సలెంట్ గా ఉందన్నమాట.
ఓకే దీంట్లో ఓకే దీంట్లో కలర్స్ కూడా చాలా. ఓకే చూడండి మనకు.
ఇందులో ఇప్పుడే వచ్చింది ఇంకొక శారీ, వాళ్ళు ఇచ్చారు, నేను చూపిస్తున్నాను.
ఓకే,
ఇది కూడా సెమీ పట్టు లాగా యూజ్ చేసుకోవచ్చు అక్క శారీ.
సెమీ పట్టు లాగా.
ఎస్, చూడడానికి లుకింగ్ సేమ్ సెమీ పట్టు లాగానే ఉంటుంది అక్క.
ఆహా, ఓకే.
ఇంకో చూడండి,
ఓ ఎంత బాగుంది కదా, చాలా బాగుంది.
చూడండి కలంకారీ ప్రింట్ వచ్చేసింది. మీకు ఉల్టా అయిపోతుందేమో, ఇటు తిప్పేనా, ఇట్లా తిప్పేద్దాం అక్క, ఇలా కనిపిస్తుంది వాళ్ళకి నీట్ గా.
కలంకారీ. ఆ, ఆ, ఆ. ఉమ్, ఉమ్, ఉమ్.
ఇక చూడండి డాన్సింగ్ డాన్సింగ్ బొమ్మలు అడుగుతా ఉంటారు కదా, సో డాన్సింగ్ బొమ్మలతోటి కలంకారీ ప్రింట్ టోటల్ జరి వీవింగ్ అండి.
చాలా కదా, చాలా బాగుంది.
ఇదైతే సేమ్ సెమీ పట్టు లాగానే ఉంటుంది. మీరు మాక్సిమం మీరు దీన్ని పదిహేడు వందలు పద్దెనిమిది వందలకి ఈజీగా సేల్ చేసుకోవచ్చు అండి.
అవును.
ఇది దీని బ్లౌజ్ అనేది మీకు చూపిస్తాను.
ఆ బ్లౌజ్ వచ్చేసి బార్డర్ లాగానే ఉంది.
ఎస్ ఎస్
వన్ మీటర్ ఉంది, కనబడుతుంది నాకు. వన్ మీటర్ ఉంది ఇది.
ఎస్ చూడండి
చూడండి మీకు వన్ మీటర్ ఉంది.
అసలు మనం చూసిన పని గుర్తుపట్టొచ్చు, ఇది వన్ మీటర్ ఉందా, seventy meter seventy five meters ఉందని తెలిసిపోతది.
వన్ మీటర్ ఉంటుందా లేదా తెలిసిపోతుంది అక్క ఖచ్చితంగా.
అసలుకి మీరు మిస్ చేసుకోవద్దని. ఎంత బాగుంది ఫ్యాబ్రిక్, ఇప్పుడే లాంచ్ అయినది, మీ ముందరికే వచ్చింది ఫ్యాక్టరీ నుంచి డైరెక్ట్. ఇప్పుడే కవర్ ఓపెన్ చేసి మీ చెంతకు తీసుకొచ్చిండ్రు. ఇది పేరు వచ్చేసి
ఎస్, ఇది పట్టు టైప్ కనిపిస్తుంది అక్క, సెమీ పట్టు. దీని పేరు నాకు ఇంకా ఇప్పుడే జస్ట్ నా దగ్గరకు వచ్చింది, నేను మీకు ఇచ్చాను అన్నమాట.
ఇంకా పేరు అనేది అనౌన్స్మెంట్ చేయలేదు అనుకుంటున్నా, మీరు మిస్.
ఎస్ ఎస్ డాన్సింగ్ అనుకోండి, లేకపోతే ఒక నిమిషం నేను చెప్పేస్తాను అది కూడా మీకు.
ఓకే చూడండి, మనకు more digital Mahalakshmi.
More digital Mahalakshmi, more digital.
ఓ Mahalakshmi చూడండి, ఇక దసరా పండక్కి మహాలక్ష్మి sarees వచ్చేసినాయి.
<laughs>
మీరు ఇంకా మిస్ చేసుకోవద్దండి. దయచేసి మీ అందరికి చెప్తున్నా, ఇలాంటివి sarees మొత్తం టోటల్ గా చాలా లాభాలు తెచ్చిపెట్టేటివి ఇప్పుడు చూపించిన. క్లాత్ పరంగా, లెంత్ పరంగా, కలర్ పరంగా ఎటువంటి ప్రాబ్లం లేని శారీసే చూపించిన, మిస్ చేసుకోవద్దండి. సుజాత గారు ఇక్కడ ఉన్నంత వరకు మీకు ఎటువంటి టెన్షన్ లేదు. నిమ్మవరి సిల్క్ మిల్స్ సంబంధించి మీరు హ్యాపీగా వీడియో కాల్లో, లైవ్ లో మీ ఊర్లో బస్సు రాని ఊర్లో అయినా, బస్సు రాని ఊర్లో ఆటో వస్తుందన్న ఊర్లో కూడా వీళ్ళు సప్లై అనేది చేస్తారు.
సరే పంపిస్తాం
మీరు ఫారెన్ కంట్రీలో ఏరోప్లేన్ ఎక్కి దిగి, విమానం ఎక్కి దిగిన ఆడ కూడా వీళ్ళు సప్లై చేస్తారు, గుర్తుపెట్టుకోండి.
పంపిస్తాం all over India and all over country వెళ్తాయి అక్క మాకు.
ఆహా, వరల్డ్ వైజ్ మీరు ఏ మూలనున్నా వీళ్ళు మీకు సప్లై చేస్తారు.
నిన్న
చాలా మంది లాభాలు పడినారు, మీరు కూడా లాభాలు పడండి. చాలా మంచి fabric, six fifty six thirty cut ఉన్న sarees మాత్రమే వీళ్ళు అమ్ముతారు.
ఎస్
ఎటువంటి ప్రాబ్లం లేదు మీకు. దయచేసి కొత్తగా స్టార్ట్అప్ చేసేటోళ్ళు, కొంచెం టెన్షన్ లో ఈ లాభాలు రావట్లేదు అనే తొల్లకల్లా ఇది one of the best point అని నేను చెప్తూనే ఉంటా ఎన్నో మాటలు. నిమ్మవరి సిల్క్ మిల్స్ లో మనకు సుజాత గారు మీకు వీడియో కాల్ లో, లైవ్ లో హ్యాపీగా మీకు చూపిస్తారు, మీరు కొనుక్కోవచ్చు.
ఎస్
విజిట్ చేసే వాళ్ళు దయచేసి విన్నారు కదా, ఒకసారి ఫోన్ చేయండి, రండి, విజిట్ చేయండి, మీకు నచ్చితే కొనుక్కోండి, లేకపోతే లేదు, అంతే.
ఫోన్ చేయండి. ఎస్ చూసుకోండి, లేకుంటే లేదు, అంతే. దాంట్లో ఫోర్స్ చేసేది ఎవరికి లేదు.
ఓకేనా ఫ్రెండ్స్? ఇక thank you so much Sujatha గారు.
Thank you అక్క.